రేవంత్ రెడ్డి గారును చిల్లరగాలు మాట్లాడతారు, ఊర్లలో టైం పాస్ వెధవలు మాట్లాడుతూ ఉంటారు, రేవంత్ రెడ్డిని మార్చేస్తారు. రేవంత్ రెడ్డి మొన్న జగ్గారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి అడుగడుగునా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి జగ్గారెడ్డి, రేవంత్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలే కాదు, మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాలకు కూడా తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి మాత్రమే ముఖ్యమంత్రి. ఈ దెబ్బకు బీఆర్ఎస్ గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి, జ్వరం పట్టింది. ఎప్పుడైతే జగ్గారెడ్డి మాట్లాడిండో ఇలా మొత్తము పిచ్చెక్కిపోయినట్టు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళకు పదేళ్ళు రేవంత్ రెడ్డి ఉంటాడంటే జ్వరం బట్టి ఏం చేయాలో అర్థం కాక డబ్బులు మస్తున్నాయి, కట్టలు మస్తున్నాయి, కానీ వాల్యూ లేదు, విలువ లేదు, ఇజ్జత లేదు, ప్రజలు దేకడం లేదు. ఏం చేయాలో అర్థం కాక పిచ్చి కుక్కల్లా గారిచేటువంటి పరిస్థితికి వచ్చింది తప్ప ఇంకోటి కాదు. నూటికి నూరు శాతం తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి రోల్ మోడల్. రైతు రుణమాఫీ చేసినా రైతు రుణమాఫీ చేసినా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినా, ఇవాళ ఒకటో జూను ఒకటో తారీఖు పుస్తకాలు బట్టలు ఇచ్చినా, ప్రజలకు సన్నబియ్యం ఇచ్చినా, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినా, ఐదు వందలకు సిలిండర్ ఇచ్చినా, ఇలా ఉచిత విద్యుత్ ఇచ్చినా, ఇలా ధరని సరిచేసినా, ఇలా భూములలో మొత్తం అనేక రకాలుగా ప్రజలకు చేరువైనా అది కాంగ్రెస్ పార్టీకే చెల్లుతా ఉంది. రేపు భవిష్యత్తులో ఇందిరమ్మ ఇండ్లు కూడా పేదవాడికి పంచబోతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రజలు ఇలా కాంగ్రెస్ పార్టీని హక్కులు చేర్చుకున్నారు. బీఆర్ఎస్ బీజేపీలను గిరగిర గిరగిర తిప్పి బండకేసేటువంటి కొట్టేటువంటి పరిస్థితి వచ్చింది. నూటికి నూరు శాతం తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన చూసినటువంటి ప్రజలు ఇలా అద్భుతమైనటువంటి అభివృద్ధిని చూడాలనుకుంటా ఉన్నారు. అద్భుతమైనటువంటి ఫలితాలు రేవంత్ రెడ్డి మీద సోషల్ మీడియాలో ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, ఎన్ని అవాక్కులు చెవాక్కులు పేడినా, ఇంత నీచపు బుద్ధితోనే మాట్లాడినా, ఇవాళ రేవంత్ రెడ్డి యొక్క పనితీరు, ఓపిక, ఆయన యొక్క మనస్తత్వం, ఇవాళ ఉద్యమకారులను గుర్తించినా, ఇవాళ రాష్ట్ర సాంగ్ను కుదబెట్టినా, ఒక్కటి కాదు అనేక అంగాలను దగ్గరికి పోయి స్పృశించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి యంగ్ డైనమిక్ లీడర్ ఇలా ఈ భారతదేశంలో అగ్రగామ్య నాయకులలో ఒక మంచి ఫేమస్ కలిగినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి తిరుగులేదు. రేవంత్ రెడ్డి యొక్క పనిలో ఎక్కడ తప్పున్నా ఎవడో నామతో మాట్లాడమని, ఇలాంటి ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో నాకు చూపించమని అడుగుతా ఉన్నా. ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం ఆలోచించగల సామర్థ్యం ఉన్నాడు. ఇరవై ఐదు సంవత్సరాల ప్రతిపక్షం అనేక పోరాటాల ద్వారా, అనేక నిర్బంధాల ద్వారా జైల్లో పెట్టినా, ఇలా చిత్రహింసలు పెట్టినా, కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, ఒల పన్ని ఇరికిచ్చినా మొక్కవోని దీక్షతో ఎదిగినటువంటి రేవంత్ రెడ్డి ఇలా వేళ్లతో కూరుకుపోయినటువంటి కేసీఆర్ను కోట్ల రూపాయలతో, ఫామ్ హౌస్లతో, అమెరికా ఆస్తులతో ఇలా ప్రపంచంలో పీ దాచుకున్నటువంటి అత్యంత ధనవంతులైనటువంటి కేసీఆర్ కుటుంబాన్ని కూకటి వేలతో పీకేసి చిరునవ్వుతోని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాడు. ఏడు లక్షల కోట్ల అప్పున్నా, విద్యుత్ సంస్థలు మొత్తము అప్పుల్లో మునిగిపోయిన ఈ రాష్ట్రాన్ని ఇలా అలవోకగా అలవోకగా కాంగ్రెస్ హైకమాండ్ హైకమాండ్ సూచనలతో, వాళ్ళ మంత్రిగణం సపోర్టుతో రేవంత్ రెడ్డి సునాయాసంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి తీరు ప్రతి ప్రతి తెలంగాణ యొక్క తెలంగాణ బిడ్డ, ప్రతి తెలంగాణ ఓటర్ యొక్క హృదయాల్లో రేవంత్ రెడ్డి నిలిచిపోతున్నటువంటి తీరును ఖచ్చితంగా కీర్తించక తప్పదు. ఈ రేవంత్ రెడ్డి యొక్క గొప్పతనం, ఎందుకు రేవంత్ రెడ్డి గొప్పతనం అంటున్నా అంటే ఒక్కటి కాదు, ఐటీఐలను ముట్టుకున్న ఎవడు లేడు ఇంతవరకు. అరవై ఐదు అధునాతన ఐటీఐలు, గురుకుల విద్యార్థులతో మీటింగులు, ఇలా పేదలకు సన్నబియ్యము, ఒక్కటి కాదు నువ్వు ఏ పని అంటున్నా. ఇలా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు రైల్వే విధానం, ఇలా టోటల్గా ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తూ దూసుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రప్రథమ స్థానంలో నిలబెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని వేనోళ్ళ ప్రజలు కొనియాడుతూనే ఉన్నారు. ఇలా స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించబోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఏవీఎం ఛానల్ తరఫున శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. నూటికి నూరు శాతం తెలంగాణ రాష్ట్రంలో అర్థమైపోయింది అందరికీ. చాలామంది మీరు అంటా ఉన్నారు, ఎవరో ఎవ్వడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలబడితే అపోజిట్గా నిలబడడానికి ముందుకొచ్చేటువంటి అభ్యర్థులే దొరికే పరిస్థితికి వచ్చింది. ఇలా బీజేపీకి అభ్యర్థులు దొరకరు, బీఆర్ఎస్ కూడా అభ్యర్థులు దొరకరు. ఎందుకంటే డబ్బులు వృధా చేసుకోవడం ఎందుకు, అధికార పార్టీ కదా, ఎమ్మెల్యే తాను పోవాలి, నిధులు తెచ్చుకోవాలి, ఫండ్స్ తెచ్చుకోవాలి, అభివృద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా మనకు ముఖం ఉండాలి కదా. బీఆర్ఎస్ పార్టీలో ఉండి లుచ్చ పనులు చేసి, భూములల్లా లంగ పనులు చేసి మళ్ళీ గెలిచి ఎమ్మెల్యే దానికి ఏం ముఖం పెట్టుకొని పోతాం అన్నటువంటి ఆలోచన వాళ్లకు. ఇలా ప్రజలు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారి సారథ్యం లోపల వాళ్ళ సర్పంచులు, ఆ ముఖ్యమంత్రి, ఈ సర్పంచులు, వీళ్ళిద్దరి సారథ్యంలో గ్రామ అభివృద్ధి, ఈ అభివృద్ధికి పాటలు వేయాలని ప్రజలు చూసుకుంటారు తప్ప ఎవడు వాడితే ఆడి పైసలు పెట్టినానికి ఓట్లేస్తారని అనుకోని భ్రమలలో ఎవడున్నా ఎవడున్నా డిపాజిట్లు దక్కవు. నూటికి తొంభై శాతం నూటికి తొంభై శాతం కాంగ్రెస్ ప్రభంజనం సృష్టిస్తూ గ్రామాలలో రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించబోతున్నటువంటి పూర్తి నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారి యొక్క ముందు చూపును, ఒక యంగ్ డైనమిక్ లీడర్ కష్టపడుతున్న తీరు, పని చేస్తున్నటువంటి తీరు, ప్రజల కోసం ఇచ్చిన హామీల కోసం భారతదేశం మొత్తం మీద రైతు రుణమాఫీ చేసినటువంటి ఏకైక రాష్ట్రం అది తెలంగాణ రాష్ట్రం.
నూటికి డెబ్బై నాలుగు శాతం పేద ప్రజలు రెండు నుంచి నాలుగు ఎకరాల మధ్యలోనే ఉన్నారు. ఇలా ఐదు ఎకరాల వరకు రైతు రుణమాఫీ ఇచ్చినా, రైతు రైతు భరోసా ఇచ్చినా, ఇలా విత్తన శుద్ధి చేసి నాణ్యమైన విత్తనాలు ఇచ్చినా, ఇలా ఐదు వందలు బోనస్ ఇచ్చినా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వెళ్ళింది. ఇలా వచ్చినటువంటి అతి తక్కువ కాలంలో ప్రజలకు కేసీఆర్ను మరిపించే రీతిలో చేస్తున్నటువంటి పాలనను రేవంత్ రెడ్డిని అభినందించాలి.